ఈ నెల 7న కొజగిరి పౌర్ణమి వస్తుంది. ఇది చాలా అరుదైంది, ఎన్నో వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. కాబట్టి శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి తిథి రోజున ఈ 2 వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే కోట్లు దూసుకు వస్తాయి, మీ సంపాదన అనేది పెరుగుతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందండి. ఎవరైతే గుర్తుపెట్టుకొని ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది, వారికి అంతా కూడా మంచే జరుగుతుందండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులను మీరు తెచ్చుకోండి. అసలు ఏ పౌర్ణమి రోజున ఏ వస్తువులు ఇంటికి తీసుకొచ్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీరు కనుక ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పౌర్ణమి అనేది శక్తివంతమైంది, చాలా చాలా పవర్ఫుల్ పౌర్ణమి. పౌర్ణమికి అతీత శక్తులు కూడా ఉంటాయని చెప్పేసి చెప్తారు. అందుకే మీరు ఈ వస్తువులను అయితే ఇంటికి తీసుకొచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకోవటం వలన అంతులేని సంపద మన సొంతం అవుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ వస్తువుల వలన కూడా మన అదృష్టం అనేది మారిపోతుంది. అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. దురదృష్టం అనేది తొలగిపోవటము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగడము, మన తలరాత సైతం మార్చే శక్తి ఈ పౌర్ణమి రోజున మనం తెచ్చుకునేటువంటి వస్తువులకు ఉంది. మనం ఇక్కడ మొత్తం 4 వస్తువులను చెప్పుకుందామండి. అయితే మీరు అందులో ఉన్నటువంటి వస్తువులు మీకు ఏం కావాలనేది మీకు నచ్చినటువంటివి, మీకు ఇష్టమైనటువంటి వాటిని తెచ్చుకుంటే సరిపోతుంది. మీకు అందుబాటులో ఉన్నటువంటి వస్తువులు మాత్రం తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వస్తువులు అనేవి చాలా చాలా మంగళకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తుంటాయి. ఈ వస్తువుల వలన మానవుని యొక్క జీవితం అనేది మారిపోతుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తీసుకొచ్చుకోండి. నార్మల్గా పౌర్ణమి అంటే అతీత శక్తులు కలిగినటువంటిది. ప్రతి నెలలో పౌర్ణమి అయితే వస్తుంది. కానీ ఒక్కొక్క నెలలో వచ్చేటువంటి పౌర్ణమికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఈ నెలలో వచ్చేటువంటి పౌర్ణమికి చాలా పవర్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ పౌర్ణమిని ఎవ్వరూ కూడా వదులుకోకూడదని చెప్పేసి పండితులు తెలియజేయడం జరుగుతుంది. అందుకే మీకు తోచిన పరిహారం కావచ్చు, విధి విధానాలు కావచ్చు, ఈ రోజున ఖచ్చితంగా ఆచరించడం వలన మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. చాలామంది అనుకుంటారండి, లక్ష్మీదేవి అనుగ్రహం మాకు కలగట్లేదు, లక్ష్మీదేవి మా ఇంట్లో అడుగు పెట్టట్లేదు, ఆ తల్లి మమ్మల్ని కరుణించట్లేదు, ఆమె యొక్క కృపా కటాక్షాలు మాకు అందట్లేదు అని చెప్పేసి బాధపడుతుంటారండి. కాబట్టి అలాంటి వాళ్ళు ఈ వస్తువులు కనుక తెచ్చుకున్నారనుకోండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నార్మల్గా లక్ష్మీదేవికి పౌర్ణమి అంటే ఇష్టం. ఈ రోజే ఆ తల్లి పుట్టింది, అందులోనూ శుక్రవారం రోజునే వచ్చిందండి ఈ ఈ తల్లి భూమి మీదే సంచరిస్తుంటుందండి. ఈ రోజున ఏ ఇంట్లో అయితే పూజిస్తారో ఆ ఇంట్లో ఆ తల్లి ఉంటుంది. పౌర్ణమి అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజున చేసేటువంటి పరిహారానికి చాలా చాలా మంచి ఫలితం ఉంటుంది. జీవితం మారిపోతుంది. అందుకే ఈరోజు ఎర్లీగా లేచి, ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసేటప్పుడు ముఖానికి పసుపు, చిటికెడు పసుపు రాసుకోండి. అంటే స్త్రీలైతే ముఖానికి, పురుషులైతే స్నానం చేసేటువంటి నీటిలో వేసుకోండి. ఆ విధంగా చేస్తే చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ విధంగా స్నానం చేశాక లక్ష్మీదేవి ముందు దీపం పెట్టేసుకుని ఆరాధన చేసుకోండి. ఇక ఆ పౌర్ణమి రోజున కొన్ని వస్తువులు మనం తెచ్చుకున్నాం అనుకోండి, ఈ ధనం దూసుకొస్తుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలలో ఉంది. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏంటంటే యాలకులు. ఈ యాలకుల ప్యాకెట్, ఈ వస్తువులకి అతీత శక్తులు ఉంటాయి. ఈరోజు ఒక యాలకుల ప్యాకెట్ తెచ్చుకొని చిన్నది ఒకటి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు పెద్దది తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, చిన్నది తెచ్చుకుంటే చాలు. ఒక 10-20 రూపీస్ పెడితే మనకి చిన్నది వస్తుంది కదా, వాటిని కూడా మనం ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. ఆ విధంగా తెచ్చుకునే ఆ యాలకులను పూజ గదిలో పెట్టుకోండి. అంటే తీసుకురాగానే మనం యూజ్ చేసుకోకుండా తెచ్చుకున్న తర్వాత ఏంటంటే వాటిని కొంత సమయం పూజ గదిలో పెట్టేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఆ అమ్మకు నివేదన అవుతుంది. అదేవిధంగా యాలకుల ద్వారా మనకి మంచి ఫలితం కలుగుతుంది. యాలకులు ఆ అమ్మవారికి ఇష్టం కాబట్టి ఈ విధంగా తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుని ఆ యాలకుల ప్యాకెట్ నుంచి ఒక 5 యాలకులు తీసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత వాటిని ధనం దాచుకునే ప్లేస్లో కానీ, దీపం పెడితే అందులో కానీ యాలకులు వేసుకోవటము, లేకపోతే తినే ఆహారంలో చేయటం కానీ చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అలానే మీ తలరాత అనేది మారిపోతుంది, ధనం అనేది పెరగడము ఇవన్నీ జరుగుతాయి. అందుకే ఈరోజు యాలకులను ఖచ్చితంగా తెచ్చుకోండి. తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని పూజించుకొని ఆ తర్వాత మీరు వీటిని పాయసంలో కానీ లేకపోతే తినే ఆహారంలో కానీ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక ఈరోజు తెచ్చుకోవాల్సిన ఇంకొక వస్తువు ఏంటండి అంటే పంచదార. పంచదార అంటే తీపి పదార్థం కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మాకు మంచి జరగాలి, మంచి శుభ ఫలితాలు కలగాలి అని అయితే అందరం అనుకుంటుంటాం కదండి. సో అలాంటి వాళ్ళు పంచదార తెచ్చుకోండి. లేదండి మేము పంచదార యూజ్ చేయమనుకుంటే బెల్లమైనా పర్వాలేదు, బెల్లాన్నైనా తెచ్చుకోవచ్చు. పంచదారను కానీ బెల్లం కానీ తెచ్చుకోవచ్చు. ఇది చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున వీటిని తెచ్చుకుని ఆ అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టినా, లేకపోతే అదే పంచదారను కానీ బెల్లాన్ని కానీ ఆ దేవుడికి పెట్టినా సరే మంచి శుభ ఫలితాలు అయితే మనకి ఖచ్చితంగా కలుగుతాయండి. కాబట్టి పంచదార అయితే పంచదార, బెల్లం అయితే బెల్లము, ఈ రెండింటిలో ఏదైనా పర్వాలేదు తెచ్చుకోండి. తర్వాత నివేదించి మనం అది తీసుకుంటాం వలన మంచి జరుగుతుంది. అంటే మనం ఒక పావు కేజీ పంచదార తెచ్చుకున్నాం అనుకోండి, అది అమ్మవారి ఫోటో ముందు పెట్టి అది మొత్తం మనమే తినాలా అంటే కాదండి. ఒక గుప్పడు పంచదారను మనం స్వీకరించేస్తే సరిపోతుంది. మిగిలిన పంచదారతో తీయని పదార్థము చేసేసుకుని నివేదించుకోవటము, అట్లా మనం రెగ్యులర్ యూజెస్ కానీ యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ పంచదార యూజ్ చేసుకోవటం వలన కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. కానీ ఏ వస్తువైనా సరే మీరు తీసుకొచ్చిన వెంటనే దాన్ని గబగబా కట్ చేసేసి యూజ్ చేయకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కాసేపు ఒక 10 to 15 minutes ఆ పూజ గదిలో పెట్టేసుకుంటే మనకి పవిత్రంగా మారుతాయి. ఈ వస్తువులు పూజ గదిలో పెట్టుకున్నప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి చూపు వస్తువుల మీద పడుతుంది. అలా పడ్డప్పుడు ఆ లక్ష్మీదేవి మనల్ని చక్కగా అనుగ్రహిస్తుంది, మంచి ఫలితాలను కూడా మనకి ఇచ్చేలా చేస్తుంది. అందువలన ఈ విధంగా పంచదార తెచ్చుకొని మీరు యూజ్ చేసుకోండి. ఈరోజు పంచదార తెచ్చేసుకున్న తర్వాత పంచదారను పూజ గదిలో కాసేపు ఉంచేసి ఆ తర్వాత కొంచెం పంచదారను ప్రసాదంగా స్వీకరించి మిగిలిన పంచదారను పంచదార డబ్బాలో పోసుకోవచ్చు. మీ డబ్బాలో ఆల్రెడీ ఉన్నా కూడా అది పోసేసేసి పంచదార ప్రసాదాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రసాదాలు పంచదార తెచ్చుకుంటే మంచిది, మంచి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చెడు వార్తలు అనేవి లేకుండా రాకుండా దరిదాపుల్లోకి రాకుండా మనకి పంచదార అనేది యూజ్ అవుతుంది. కాబట్టి మీరు ఇలా పంచదార కానీ యాలకులు కానీ లేకపోతే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి విధంగా పసుపును కానీ ఈ పౌర్ణమి రోజున తెచ్చుకోవచ్చు. పసుపు మంగళకరమైంది, శుభకరమైంది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు లక్ష్మీ కారకం కదండి. పసుపును అందరి దేవుళ్ళు కూడా ఇష్టపడుతుంటారు, అందరి దేవతలు కూడా ఇష్టపడుతుంటారు. కాబట్టి పసుపు ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే ఇక మన ఇంటికి ఆ అమ్మవారు వచ్చినట్లే. పైగా లక్ష్మీదేవి పుట్టినరోజు కాబట్టి ఈరోజు పసుపు తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఆ పసుపుతో మన ఇంట్లోకి వస్తుంది, ఐశ్వర్యం ఇస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. ఇంట్లో అంటే శుభకార్యాలు జరగక చాలా రోజులు అవుతుంది. మా ఇంట్లో ఏ శుభకార్యము మేమేం చేయట్లా, ఫంక్షన్స్ ఏమీ చేసుకోవట్లేదు, ఎందుకో ఏమో తెలియదు కానీ మా ఇంట్లో ఇలా ఆగిపోయాయి, ఏమీ జరగట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని పౌర్ణమి తిథి రోజున పసుపు తెచ్చుకోండి. పసుపు తెచ్చుకుంటే చాలా మంచిది. దీన్ని మీరు ఇంటికి తెచ్చుకుంటారు కదా, తీసుకొచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుని ఒక చిన్న ప్యాకెట్ని ఒక 10 రూపాయలు పెట్టినా సరే వస్తుంది. ఆ పసుపు ప్యాకెట్ను కూడా తెచ్చుకోవచ్చు. అలా తీసుకొచ్చుకున్న తర్వాత ఆ పసుపు పూజ గదిలో పెట్టి పూజించుకోవాలి. పూజ గదిలో పెట్టుకోవడం అంటే అలా పెట్టేసి వదిలేసేసి ఒక 15 మినిట్స్ తర్వాత తీసేసి దాచి పెట్టేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ మనం పూజలు ఎలాగో వస్తుంటాయి కదా, పూజలకు యూస్ చేసుకోవచ్చు, పూజా కార్యక్రమాల్లో యూస్ చేసుకోవచ్చు, శరీరానికి కూడా యూస్ చేసుకోవచ్చు, స్నానం చేసేటువంటి నీటిలో యూస్ చేసుకోవడము, వంటింటిలో యూస్ చేసుకోవడము, ఇట్లా దేనికైనా సరే మనం యూస్ చేసుకోవచ్చు. కాళ్ళకు రాసుకోవడానికి మాత్రం అసలు యూస్ చేయకండి. ఈ విధంగా చేసిన పసుపును, పసుపు డబ్బాలో ఉన్న పసుపుని ఆ పసుపు ప్యాకెట్ను మొత్తం కూడా పోసేయాలి. ఆ విధంగా పోస్తే ఇంట్లో ఉన్న పసుపు కూడా పవిత్రంగా మారుతుంది. దీన్ని పూజ గదిలో పెట్టాం కాబట్టి అది కొంచెం పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి పసుపును కూడా ఇంటికి తెచ్చుకోండి. అదేవిధంగా ఈరోజు చీపురు కూడా తెచ్చుకోవటం వలన కూడా మనకి మంచి జరుగుతుంది. మనం ఈరోజు ఎర్ర కందిపప్పు తీసుకొచ్చుకున్నా అదృష్టం కలిసి వస్తుందండి. అంటే ఈ ఎర్ర కందిపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది కాబట్టి గ్రహస్థితి బాగలేదు అనుకునేటువంటి వాళ్ళు ఎర్ర కందిపప్పు ఇంటికి తెచ్చుకున్నా సరే మంచి జరుగుతుందని చెప్తారు. ఈ వీడియోలో తెచ్చుకున్నట్లుగా బెల్లం కూడా తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన అనేది వస్తుంది. బెల్లం తీపి పదార్థం, బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యము, ఎనలేని సంపద మన సొంతమవుతాయి. తిరుగులేని యోగంతో మన జీవితం మారిపోయి మనకంతా మంచి జరుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. బెల్లం ఇంటికి తెచ్చుకుని బెల్లం అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని తర్వాత ఒక చిన్న బెల్లం మొక్క తీసుకుని నోట్లో వేసుకుంటే చాలండి, మనకున్న దోషాలతో పాటు సమస్త పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ దేవుని యొక్క అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున ఎవరైతే ఈ విధంగా తెచ్చుకుంటారో అదేవిధంగా తర్వాత కొంచెం స్వీకరించి మిగిలిన దాన్ని ఇంట్లో యూటిలైజ్ చేసుకుంటే, యూజ్ చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. సో వీటిల్లో ఏదో ఒక రెండు కానీ లేకపోతే ఒకటి కానీ ఈ పౌర్ణమి రోజున తీసుకొచ్చుకోండి. మీ మీ ఇష్టాలను బట్టి ఏవైనా సరే మీకు నచ్చినటువంటి రెండు లేక ఒక వస్తువును ఉంచుకోండి, తెచ్చుకోండి. తెచ్చుకుని ఆ అమ్మవారి అనుగ్రహం పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చునేలాగా చేస్తుంది. వీటికి అంతటి శక్తి ఉంటుంది. పౌర్ణమి అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి, అతీత శక్తులతో ఉంటుంది కాబట్టి ఈ వస్తువులు శక్తిని గ్రహిస్తాయి. అలా గ్రహించిన శక్తి మనకి మంచి జరిగేలా చేస్తుంది, మంచి ఫలితాలు కూడా ఇస్తుంది. పౌర్ణమి అనుకుంటామండి, పౌర్ణమి చాలా గొప్పదిగా భావిస్తాం. పౌర్ణమిలో ఒక్కొక్కసారి అమృత గడియలు ఏర్పడుతుంటాయి. పౌర్ణమికి అతీత శక్తి కూడా ఉంటుంది. ఆ శక్తిని మనం పొందాలండి అంటే ఈ వస్తువులు తెచ్చుకోవాలి. పౌర్ణమిలో ఏర్పడే కొన్ని అమృత గడియల వల్ల కూడా జీవితం మారుతుంది. అందుకే మర్చిపోకుండా పౌర్ణమి రోజున తీసుకొచ్చుకున్న వస్తువులను పూజ గదిలో పెట్టుకొని మీరు తర్వాత వాడుకోండి. కుదిరితే దానం చేసే అవకాశం ఉంటే చేయండి. అలా చేయడం వలన కూడా ఫలితం అయితే అధికంగా ఉంటుంది. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందువలన మీరు ఈ విధంగా చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున అందరూ కూడా ఈ వస్తువులు తీసుకొచ్చుకొని శుభాలను పొందండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఎవ్వరు కూడా ఈ పౌర్ణమి రోజున హెయిర్ కట్ చేసుకోవడము, నెయిల్స్ కట్ చేసుకోవడము, నిమ్మకాయలను తినడము ఇలాంటివి చేయకండి. అదేవిధంగా దూర ప్రయాణాలు చేయకండి. ఈ పౌర్ణమి రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రం చెప్తుంది. ఈ రోజున పొరపాటున కూడా మద్యపానాన్ని, మాంసాహారాన్ని తీసుకోకూడదండి. ఈ విధంగా కనుక చేస్తే ఫ్యూచర్లో మీకు ఇబ్బందులు వస్తాయి.
పౌర్ణమి రోజున జీవిత భాగస్వామితో గొడవలు పడకూడదు. ఈరోజు జీవిత భాగస్వామితో గొడవలు పడితే మీకు అనర్థాలు జరిగే అవకాశం ఉంటుందండి. కాబట్టి అస్సలు ఈ విధంగా చేయకండి. ఇలా చేయడం వలన పితృదోషం ఏర్పడుతుంది. అలానే నూనెను కొనకూడదు. వంట నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఇలా ఏది కొనకండి. కాదనుకుంటే కష్టాల పాలవుతారు. ఈరోజు సాయంత్రం సమయంలో నిమ్మకాయను తీసుకుని ఒక 2 ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమలు వేసుకుని గుమ్మానికి 2 వైపులా అయితే పెట్టుకోండి. ఈ విధంగా కనుక పెట్టినట్లయితే ఇంటికి ఉన్న దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంట్లోకి సిరి సంపదలు అనేవి వస్తాయి. ఆశ్వేజ పౌర్ణమిని శరత్ పౌర్ణమి అని చెప్పేసి అంటారు. ఇది ఆ అమ్మవారి యొక్క ఆరాధనకి చాలా విశేషమైనటువంటి రోజు. మామూలు ప్రజల ఆ అమ్మవారి యొక్క ఆరాధన దేవీ నవరాత్రులు 9 రోజులు చేసినట్లయితే దేవీ ఉపాసకులు మాత్రం ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు కూడా ఈ 15 రోజుల పాటు చేస్తారు. ఏడాదిలో ఈ ఆశ్వేజ పౌర్ణమి రోజున మాత్రమే చంద్రుడు పూర్తి 16 కళలతో ప్రకాశిస్తూ ఉంటారు. అందువలన ఈ పౌర్ణమి రోజున భూమి మీదకు ప్రసరించేటువంటి చంద్ర కిరణాలకి విశేష శక్తి అయితే ఉంటుంది. అవి శారీరక మానసిక రుగ్మతలను దూరం చేస్తాయి. ఈ చంద్రకాంతిలో కూర్చుని లలితా సహస్రనామ పారాయణం చేయడము, ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నం చేయడం, చంద్రునికి నివేదించి రాత్రంతా చంద్రకాంతిలో ఉంచి ఉదయాన్నే దాన్ని ప్రసాదంగా స్వీకరించుకోవడం వలన మంచి జరుగుతుంది. అంటే చంద్రకాంతి నుంచి ఈ రోజున అమృతం కురుస్తుందని శాస్త్రం. చంద్రకాంతిలో వచ్చిన పరమాన్నం చంద్రకిరణాలలో ఉన్నటువంటి ఔషధీ తత్వాన్ని తనలో ముడింపు చేసుకుంటుందండి. మరునాడు ఉదయం ఆ పరమాన్నాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఆశ్వేజ పౌర్ణమికి కోజాగరి పౌర్ణమి అని పేరు కూడా ఉందండి. ఈ కోజాగరి పౌర్ణమి రోజున ఆ లక్ష్మీదేవిని పూజిస్తాం. ఈరోజు ఆమె భూమి మీదకి వస్తుందని చెప్పేసి ప్రతీతి. ఈ రోజున ఈ కోజాగరి వ్రతం చేస్తాం. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వ్రతం అండి ఈ వ్రతం. సంపదలను సౌభాగ్యాలను ప్రసాదించే చల్లని తల్లిగా లక్ష్మీదేవిని పూజిస్తామండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైన దారిద్ర వినాశక వ్రతం అండి కోజాగరి వ్రతం. ఒక్కసారి మహర్షులందరూ కూడా దారిద్ర్యం తొలగిపోయి లక్ష్మీదేవి ప్రసన్నమయ్యేటువంటి వ్రతం చెప్పమని చెప్పినప్పుడు ఆయన కోజాగరి వ్రతాన్ని చెప్పినట్లుగా పురాణాలలో చెప్పడం జరిగింది. పూర్వం మగధ దేశంలో భగదితుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడండి. అతను చాలా గొప్ప పండితుడు, భక్తుడు. కానీ అతను చాలా పేదవాడండి. ఆయన భార్య ఆయన చండి పరమ గయ్యాళి. తనకు బంగారం పట్టు వస్త్రాలు కొని ఇవ్వట్లేదని చెప్పేసి భరతుడిని మాటలు ధిక్కరించి వ్యతిరేకంగా ఉండేది. తన మాటలు అసలు వినేది కాదు. ఒకసారి వలితుడి స్నేహితుడైనటువంటి గణేశవర్మ వలితుడి బాధ చూసి, నీవు ఏ పని చేయించుకోవాలనుకుంటున్నావో దానికి వ్యతిరేకంగా పని చేయని చెప్పేసి నీ భార్యకు చెప్పు, అప్పుడు ఆమె నీకు అనుకూల విధంగా పనిచేస్తుంది కాబట్టి నీ పని జరుగుతుంది అని సలహా ఇవ్వడం జరుగుతుంది. అయితే కొంతకాలానికి ఆర్థికం వస్తుంది అతని తండ్రిది. వలితుడు రేపు మా తండ్రి యొక్క ఆర్థికం అయినా సరే నేను ఆర్థికం పెట్టదలుచుకోలేదు అని చెప్పి భార్యతో చెప్పడం జరిగింది. తన మాటలు విన్నటువంటి చండి దానికి వ్యతిరేకంగా మామగారి ఆర్థికాన్ని వలితుడితో చేయించడం జరుగుతుంది. అన్నీ సవ్యంగా జరుగుతున్నాయన్నటువంటి సంతోషంలో వలితుడు భార్య చిండితో పిండాలను తీసుకువెళ్ళి నదిలో పడేసి రమ్మన్నాడు. వెంటనే చండి పిండాలను కాలువలో పడేసి వచ్చింది. అది చూసినటువంటి వలితుడి మనసు విరక్తి చెందడంతో ఇల్లు వదిలి అరణ్యానికి వెళ్ళిపోతాడు. తర్వాత కొంతకాలం తర్వాత ఆశ్వేజ పౌర్ణమి అయితే వచ్చింది. సాయంత్రం అయ్యింది. ముగ్గురు నాగకన్యలు వచ్చి నదిలో స్నానం చేసుకుని ఆ లక్ష్మీదేవిని పూజించారండి. పాచికలు ఆడడానికి సిద్ధంగా ఉండి నాలుగో మనిషి లేకపోవడంతో ఎవరైనా సరే ఉన్నారేమోనని చెప్పి చుట్టుపక్కల చూస్తారు. వారికి అతను కనిపిస్తాడు వలితుడు. అప్పుడు నాగకన్యలు వలితుడిని పాచికలు ఆడడానికి రమ్మంటారు. కానీ అది జూదం కాబట్టి తాను ఆడనని చెప్పేసి చెప్పడం జరుగుతుంది వలితుడు. ఈరోజు పాచికలు ఆడడం నియమము. నాగకన్యలు వనితుడికి చెప్పి పాచికలు ఆడడానికి ఒప్పించారండి. లక్ష్మీ సమేతుడైన ఆ విష్ణువు భూలోకంలో ఎవ్వరు మేలుకున్నారో చూడడానికి రాగా వారికి ముగ్గురు నాగకన్యలు వలితుడు పాచికలు ఆడుతూ కనిపించారంట. దీనికి సంతోషించిన లక్ష్మీదేవి వారికి సర్వసంపదలను ప్రసాదించింది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి వాల్మీకి మహర్షి చెప్పడం జరిగింది. ఆశ్వేజ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించి ఆ రాత్రి జాగరణ చేస్తూ పాచికలు ఆడేటువంటి వాళ్ళకి సర్వ సంపదలు చేకూరుతాయని పురాణాలలో చెప్పడం జరిగింది. ఈ పౌర్ణమి రోజున రాత్రి వేళలో లక్ష్మీదేవి ఆకాశ మార్గాన్ని ప్రయాణిస్తూ తన వ్రతాన్ని ఆచరించినటువంటి భక్తులను అనుగ్రహిస్తూ వెళుతుందంట. ఆ అమ్మవారు కటాక్షం కారణంగా దారిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి, సిరి సంపదలు చేకూరుతాయి. అంతేకాదండి, ఇదే రోజున మన రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో కూడా గొంతెమ్మ పండుగను అనేది చేస్తారండి. ఇట్లా పూజ చేస్తారు. అరిసాలు, అప్పాలు, కూరలను నైవేద్యంగా పెడుతుంటారు. ఇది చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి భూమి మీదకు వస్తుంది. అయితే ఈ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి ఇది కట్టుకుంటే చాలండి, సొంత ఇంటి కల నెరవేరుతుందని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. చాలామందికి ఏంటంటే సొంత ఇల్లు కట్టుకోవాలండి, సొంత ఇల్లు కొనుక్కోవాలండి, లేకపోతే అపార్ట్మెంట్ కొనుక్కోవాలండి అనేటువంటి కోరిక ఖచ్చితంగా ఉంటుంది కదా. ఎంత కష్టపడినా సరే కోరిక నెరవేరదండి. ఇలా సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని చెప్పి ఆశపడేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆశ్వేజ పౌర్ణమికి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టి చూడండి, మళ్ళీ వచ్చే ఆశ్వయుజ పౌర్ణమి కల్లా, అంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికల్లా ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. మరి అసలు ఆశ్వయుజ పౌర్ణమి రోజున మనం గుమ్మానికి ఏం కట్టుకుంటే సొంత ఇంటి కల నెరవేరుతుంది అనే విషయం తెలుసుకుందాం. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే కొనుక్కోవాలని ఆశపడతారండి. మనకంటూ ఒక ఇల్లు ఉండాలి, అందులో మనం పిల్లలతో హ్యాపీగా ఒక 10 కాలాల పాటు ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది. కొంతమందికి సొంత ఇంటి కల అయితే త్వరగా నెరవేరుతుంది, కొంతమంది అయితే ఎంత ట్రై చేసినా కూడా ఇల్లు కట్టుకోలేకపోవటం అనేది జరుగుతుంది. ఎన్ని పరిహారాలు చేసినా సరే పని జరగదండి. పూర్వజన్మలో చేసిన పాపకర్మల వలన ఆ విధంగా అలా జరుగుతుంది. సొంత ఇంటి కల తీరట్లేదు అనుకుని బాధపడేటువంటి వాళ్ళు ఈ ఆశ్వయుజ పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా కల నెరవేరుతుంది. అసలు ఏం చేయాలంటే, పౌర్ణమికి ముందు రోజే ఒక పల్లెటూరుకు వెళ్ళి పొలాలలో ఉన్నటువంటి పిచ్చుక గూడు దొరికితే ట్రై చేయండి. ఖచ్చితంగా ఆ పిచ్చుక గూడు వర్షాకాలం రాకముందు కట్టుకుంటుంటాయి. వీటిలో గుడ్లు పెట్టి పిల్లలు పెద్దయ్యాక పిచ్చుకలు గూటిని విడిచి వెళ్ళిపోతాయి. ఒక్కసారి వదిలిపెట్టిన గూటిని ఏ పక్షి యూజ్ చేయదండి. అట్లా పిచ్చుకలు వదిలేసిన దాన్ని స్వీకరించండి. పక్షి లేక పక్షి పిల్లలు ఉన్నటువంటి గూడలను మాత్రం అస్సలు కదపకూడదు. అలా చేస్తే పాపం కలుగుతుంది. కాబట్టి ఇలా పక్షులు గూడు వదిలేసిన గూటిని స్వీకరించి పౌర్ణమికి ముందు రోజు స్వీకరించి వదిలేయండి. ఆ పక్షి గూడును ఇంటికి తీసుకొచ్చి పసుపు నీటిని చల్లండి. పౌర్ణమి రోజు అంటే ఆశ్వయుజ పౌర్ణమి రోజు సాయంత్రం 6 నుంచి 10 మధ్యలో ఈ గూటిని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీ సొంత ఇంటి కోరిక చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరిక చెప్పుకోండి. అమ్మ, మాకు ఎట్లాగైనా సరే సొంత ఇంటి కల నెరవేరాలి, మేము చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నాము, సరిపడ్డ డబ్బు చేకూరి ఎలాంటి ఆటంకము లేకుండా మాకు సొంత ఇల్లు మాకు కలగాలమ్మా అని చెప్పేసి 6 నుంచి 10 మధ్యలో సొంత పెట్టేసుకొని సొంత ఇంటి కోరిక చెప్పుకోండి. అమ్మవారు మనస్ఫూర్తిగా కోరిక చెప్పుకోండి. అమ్మ, ఎలా అయినా సరే మా సొంత ఇంటి కల నెరవేరాలి, మేము ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం, సరిపడా డబ్బులు చేకూరి ఎలాంటి ఆటంకాలు లేకుండా సొంత ఇంటిని కట్టుకోవాలి, లేకపోతే కొనుక్కోవాలి, లేకపోతే అపార్ట్మెంట్ కొనుక్కోవాలని సంకల్పం చెప్పుకోండి. తర్వాత పిచ్చుక గూడికి దీపము ధూపము చూపించండి. రాత్రి 10 గంటల తర్వాత పూజ గదిలో నుంచి తీసి ప్రస్తుతం మీరు ఉంటున్న ఇంటి మెయిన్ డోర్ ముందు వేలాడతీయండి. పౌర్ణమి ముందు రోజు ఇది తెచ్చుకొని పౌర్ణమి రోజున గుమ్మానికి కట్టుకోండి. ఈ గూటికి పూజ చేసే సమయంలో అంటే లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టినప్పుడు అగరబత్తుల ధూపం వెయ్యండి, దీపం చూపించండి. ఆశ్వయుజ పౌర్ణమి రోజున ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా సంవత్సరంలో కోరిక తీరుతుందండి. ఈ పక్షిగూడు లక్ష్మీదేవికి సరస్వతీదేవికి మక్కువ కాబట్టి ఇది కట్టడం వల్ల సిరి సంపదలు కలిగి నరఘోష శత్రుపీడలు ఇవేవీ లేకుండా జరుగుతాయి. ఈ పరిహారం ఒరిజినల్ పిచ్చి గూక గూడుతోనే చేయాలండి. ఆర్టిఫిషియల్ వాటితో మాత్రం అస్సలు చేయకూడదు. కాబట్టి సొంత ఇల్లు కట్టుకోవాలి, కొనుక్కోవాలి అనుకునేటువంటి కోరిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఆశ్వేజ పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది కట్టి, అంటే పిచ్చుక గూడును కట్టి ప్రతిరోజు అగరబత్తితో ధూపం చూపించండి. తప్పకుండా కోరిక నెరవేరుతుంది. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.